శ్రీ astrology ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం సూర్య ఉదయం బుధవారం. ఈ బుధవారం చాలా అదృష్ట దినం. అలాగే మనకు మహాశివరాత్రి శుభదినం ఉంటుంది. అలాగే చంద్రుడు ఈరోజు త్రయోదశి 11 గంటల వరకు ఉంటుంది. తర్వాత చతుర్దశి ప్రారంభమవుతుంది. ఉత్తరాషాఢ నక్షత్రం తర్వాత శ్రావణ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు శక్తివంతమైన నక్షత్రం అలాగే చతుర్దశి తిథి రెండు ఏకాధిపత్యంలో రావడం చాలా గొప్పది. అలాగే చంద్రుడు యొక్క బలం పోయినా ఈరోజు నక్షత్ర బలం ఎక్కువగా ఉండడం వల్ల మీరు మీ కుటుంబ సభ్యులు ఈరోజు ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ విద్య ఉద్యోగ విషయాలలో విజయం పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే నాలుగవ స్థానంలోకి చంద్రుడు శ్రావణ నక్షత్రంలోకి వచ్చినప్పుడు చాలా శక్తివంతుడుగా అనుకున్న పనులు అనుకున్నట్లు చేయడానికి మొదలెట్టడం, దాని ద్వారా మనకు పోయిన పనుల్లో చాలా వరకు ఇతరుల యొక్క అధికారికంగా వాళ్ళతో మనం కలిసి సహాయ సహకారం చేయమని మనం అడుగుతుంటాం. అది ఒక రకమైన పనుల్లో మనకు సహకారం అందిస్తారు, లేకపోతే అందించకపోవడం కూడా జరుగుతుంది. కానీ గ్రహాలు అనేది ఎవరి సహకారం లేకుండా మనకు మంచి చేయడానికి ఈరోజు ఒక శుభదినమైన రోజు సహకారం ఉంటుంది. కుటుంబంలో చాలా రోజులుగా వివాహం కాని వారు చాలామంది ఉంటారు. వివాహానికి వయసు వచ్చిన అడ్డంకులు, మానసిక ఒత్తిళ్ళు ఉన్న వారికి ఈరోజు ఈ చంద్రుడు యొక్క బలం ద్వారా వివాహ కార్యక్రమాలు ప్రారంభించిన వారిలో పూర్తిగా వివాహం నిక్షతాంబూలం అనేది కూడా జరుగుతుంది. వివాహం కూడా కన్ఫామ్ అవుతుంది. ఎందుకంటే మనకు చంద్రుడు పైన గురు వీక్షణ పడడం చాలా శక్తివంతమైనది. కుటుంబంలో సంతోషాన్ని ఏర్పరచాలి అంటే భగవంతుడి యొక్క దయ అనేది మనం కోరుకుంటూ ఉంటాం. అలాగే కదా నాలుగవ స్థానంలో చంద్రుడు ఆయన నక్షత్ర బలంతో ఉండి అలాగే గురువుచే చూడబడమే చాలా శుభకరం.
అందువల్ల ఈరోజు మీరు ఎన్నలేని సంతోషంగా, నూతన ఉత్సాహంగా అనేక కార్యక్రమాలు చేసుకోవచ్చు. మీరు చేస్తున్న వ్యాపార రంగంలో కానీ అభివృద్ధి పదంలో నడిపించండి. ఆర్థిక లావాదేవీలలో ఇబ్బందులు పడుతున్న వారు, సతమతమవుతున్న వారికి ఉపశమనం దొరుకుతుంది. ఎక్కువగా మానసిక ఒత్తిడి, ఏదో తెలియని భయం, ఎవరో ఏమో ఇబ్బందులు కలిగించినారన్న భావాలు కలిగి ఉంటారు చాలామంది. కొన్ని అనుకోని మనం చెయ్యలేని ఒక చిన్న చిన్న వాగ్దానాలు చేసి ఇబ్బందుల్లో నెట్టబడుతుంది. దానివల్ల మీకు ఎక్కువగా మానసిక ఒత్తిడి కూడా జరుగుతూ వస్తుంటాయి. అందువల్ల ప్రేమతో చేసే పనుల్లో చాలా జాగ్రత్తగా చేయండి. ఎక్కువగా జాగ్రత్తలు పాటించడమే మీ ధ్యేయంగా పెట్టుకోండి. వాగ్దాటి వరం అనేది తులారాశి వారు చాలా సులభంగా ఇస్తుంటారు. తర్వాత దాన్ని అధిగమించుకోవాలి అంటే చాలా కష్టపడుతూ ఉంటారు. అందువల్ల ఈరోజు నక్షత్రము 3 నక్షత్రాలు, చిత్తా నక్షత్రం అత్యంత శక్తివంతంగా ఈరోజు వాళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ విజయపదం నడిపిస్తుంది. పారిశ్రామిక అంటే ఎక్కువగా భారీ పరిశ్రమల్లో ఉండే వారికి చాలా ఉపశమనం కలుగుతుంది. చాలా వ్యాపార రంగాల్లో అభివృద్ధి పరుచుకోవాలి అనుకున్న వారు ఈరోజు ఒక అడుగు వేయడం ప్రారంభించండి. అలాగే స్వాతి నక్షత్రం, శక్తివంతమైన ఈ స్వాతి నక్షత్రానికి ఈరోజు చంద్రుడు యొక్క బలం పంచమ రాశిలోకి సూర్యుడు, బుధుడు, శని గ్రహాధిపతి యొక్క బలం ద్వారా రెట్టింపు సంఖ్యలో వీళ్ళకి ఆనందకరమైన శుభవార్తలు, హిందూ వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం, ప్రేమించిన వారు కొద్దిగా ఇబ్బందులు కలిగించినా మళ్ళీ సర్దుకొని పోయే అవకాశం ఉంటుంది. అలాగే చాలా సంతోషంగా అడుగులు ఉంటాయి ఈరోజు. విశాఖ నక్షత్రం చాలా శక్తివంతంగా కష్టపడుతూ ముందుకు వెళ్ళి విజయాన్ని కైవసం చేసుకుంటూ కుటుంబపరమైన విషయాలలో కొన్ని సమస్యలని అధిగమించుకుంటూ పోతారు. ఆర్థికపరమైన విషయాల్లో మెరుగైన ఫలితం అనేది కనబడబోతుంది. మీకు ఉన్న అప్పులు సమస్యలు కూడా తీరిపోయే అవకాశం కూడా ఉంటుందని ఖచ్చితంగా చెప్పబడుతుంది. అందువల్ల తులారాశికి గ్రహాలన్నీ కూడా చాలా బాగున్నది, శక్తివంతంగా ఉన్నది. కానీ మనకు అతి సమీపంగా మన విజయాన్ని పొందగలుగుతాము అనే ఒక భావం కలిగేటప్పుడు ఏదో ఒక ప్రాబ్లం ద్వారా కొన్ని సమస్యలు కూడా ఉండేవాళ్ళు, బాధల్లో ఉన్నవారు కూడా ఉంటారు. ఈరోజు ఉద్యోగ ప్రయత్నంలో 99% మనం పూర్తిగా పరీక్షల యందు విజయం పొందాము అనుకున్న వారికి కూడా ఏదో కొన్ని ఆటంకాలు ఉన్నాయి. దానికి 9 గ్రహాలలో గురుగ్రహం ఒకతను మాత్రమే మనకు అనుకూలం లేదు. చాలా పెద్ద గ్రహం, శుభగ్రహాధిపతి అయిన కానీ అష్టమములో ఎప్పుడు ఏ గ్రహం ఉన్నా కొన్ని ఇబ్బందులు కలిగించి మనల్ని పరీక్షా విధానంలో నెట్టబడుతుంది. ఆ కష్ట సుఖాలని అధిగమించుకొని బయట రావాలనేది ఆ గురువు యొక్క తపన. ఆ తపనలో చాలామంది బాధలు పడుతుంటారు. ఎక్కడో తప్పు చేసి డబ్బులు నా ఇబ్బందులు కలిగించేది, కొద్దిగా బానిసత్వమైన విషయాలలో నెట్టబడి ఆ బాధలు పడుతుండేవారు. వీళ్ళకంటూ కూడా తులారాశి వారికి పూర్తిగా వాళ్ళు నెగిటివ్గా బాధలు పడుతుంటారు. మనం ఎంత బాగా మీరు బాగుంటారు, చాలా సంతోషంగా ఉంటారు, విజయాన్ని పొందుతారు అంటే కూడా ఇలాంటి వాళ్ళల్లో కూడా కొద్దిగా నిరాశ కలిగి ఉంటారు. దానికి వాళ్ళ జీవితంలోనే మొట్టమొదట ఇలాంటి సంఘటనలు నాకు జరిగింది అన్నవారు కూడా చాలామంది ఉంటారు. ఎందుకంటే అష్టమ గురువు అష్ట కష్టాలు గుళ్ళో కూడా నెట్టబడుతుంది. కానీ మనకు శుభగ్రహాల అనుగ్రహం ఉండడం వల్ల మనం దాన్ని తగ్గించుకొని జాగ్రత్త పడుతూ ముందుకు పోయే పరిస్థితులు పెట్టుకోవాలి. అందువల్ల IT రంగంలో కూడా 100 మందిలో 25 మందికి ఉద్యోగ ప్రయత్నాల్లో రిజైన్ చేసిన వాళ్ళకి ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతూ, కుటుంబ భారాన్ని మోయలేక బోధపడుతూ, ఈరోజు వస్తుంది, రేపు వస్తుంది, రేపు వస్తుంది అనే భావాలు కలుగుతూ ఉంటుంది. కానీ ఎక్కడో నిరాశ కలిగించే సన్నివేశాలు కూడా ఉన్నాయి. త్వరగా కోలుకుంటారు, ఏం భయపడకండి. ప్రతిరోజు మనం గోచార ఫలితాల్లో నక్షత్రాలు, గ్రహాల మార్పు అన్నీ కూడా సంపూర్ణంగా మీకు వివరిస్తాను. ఈరోజు IT రంగం చాలా బాగానే ఉంటుంది. అనుకున్న పనులు విజయవంతమవుతాయి. ఇబ్బందుల్లో నుంచి బయటపడతారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా చాలా సులభంగా వాళ్ళ విధులు చాలా జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తారు. విమర్శనాలు, ఇబ్బందులని పట్టించుకోకండి. కుటుంబపరమైన సంతోషకరమైన విషయాల్లో పాల్గొనండి. అలాగే విద్యార్థులకి పై చదువులు విధి విధానాలని అవలంబించుకొని గురువు యొక్క సలహాలను తీసుకుని ముందుకు వెళ్ళండి. విజయాన్ని మీ కైవసం చేసుకుని అడుగులు వేయండి. అలాగే స్త్రీలకు ప్రత్యేకంగా ఈరోజు మహాశివరాత్రి.
శివరాత్రి అంటే మనం కోరుకున్న కోరికలు ఇచ్చే వ్యక్తి, మోక్షకారకుడు శివ యొక్క ఆశీస్సులు మీ కుటుంబం అంతా ఉండాలని మీరే స్వామివారిని గుడికి వెళ్ళి ఆశీర్వాదం పొంది మీ కుటుంబంలో ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ, విద్య విషయాల్లో కానీ, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారి వివాహ విషయాల్లో కానీ అందరూ బాగుండాలని కోరుకోండి. మీ ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీరు చేస్తున్న వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరచుకోండి. ఉద్యోగరీతిగా ఉన్నవారు కొన్ని ఇబ్బందులు జరిగిన వారికి కూడా త్వరగా కోలుకునే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ప్రతి గ్రహాధిపతి యొక్క బలం చాలా బలంగా ఉంది. ఈరోజు శివ ఆరాధన చేసుకుని సంపూర్ణంగా మీరు మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా అడుగులు వేయడానికి ప్రయత్నించండి.